మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సూపర్ 6 పథకాలతో దూసుకువెళ్తుందని చెప్పొచ్చు. సో అదేవిధంగా ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముందుగానే చెప్పారు, ఏదైతే చెప్పారో అన్న క్యాంటీన్లను తిరిగి పునఃప్రారంభిస్తామని చెప్పారు. సో చెప్పిన విధంగానే గడిచిన 2 నెలల కాల వ్యవధిలోనే తిరిగి అన్న క్యాంటీన్లను పునఃప్రారంభిస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం మంగళగిరిలోని మసీద్ సెంటర్లో ఉన్నటువంటి అన్న క్యాంటీన్ వద్ద అయితే ఉన్నాము. దీనికి ప్రత్యేక ఆకర్షణ ఎందుకంటే మంత్రివర్యులు Nara Lokesh గారు వచ్చి దీన్ని ప్రత్యేక ఆకర్షణగా దీన్ని ఓపెన్ చేయడానికి వస్తున్నారు. సో దీనికి సంబంధించి అసలు అన్న క్యాంటీన్ ఎలా ఉంది, మళ్ళీ ఎలా తిరిగి పునఃప్రారంభించినటువంటి పలు అంశాల గురించి చూద్దాం. అయితే లోపలికి వెళ్ళి చూద్దాము, అంటే తిరిగి ఏర్పాట్లను ఏ విధంగా చేశారటువంటి అంశాలను కూడా ఒకసారి చూద్దాము. దీన్ని నిర్మించారని చెప్పొచ్చు. దీనికి సంబంధించి అన్ని వసతులను కూడా పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యంగా మనం చూసినట్లయితే కనుక అన్న క్యాంటీన్కి కుడివైపున సీనియర్ ఎన్టీఆర్ రామారావు గారి ఫోటో అయితే ఉంది. అండ్ అదేవిధంగా ఇటు పక్కన చూసినట్లయితే నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటోని అయితే ఉంచారు. ఇంకా లోపలికి వెళ్ళి చూసినట్లయితే కనుకను అంటే ఇక్కడ టోకెన్ తీసుకునే కౌంటర్ అయితే ఏర్పాటు చేశారు. అంటే ఎవరైతే భోజనం ఉపయోగించుకోవడానికి వచ్చే అభ్యర్థులు ఉంటారో వారందరూ కూడా ఇక్కడ టోకెన్ తీసుకుని లోపలికి వెళ్ళే కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన అన్ని విధాల ఏర్పాట్లు అయితే సంసిద్ధం చేశారని చెప్పొచ్చు. సో ముఖ్యంగా మనం చూసినట్లయితే కనుకను అంటే ఉదయం నుంచే ఎక్కువ సంఖ్యలో భారీ సంఖ్యలో ప్రజలందరూ కూడాను ఇక్కడికి ఒకసారి అన్న క్యాంటీన్ చూడడానికి అయితే వస్తున్నారని చెప్పొచ్చు. సో భోజన సదుపాయాన్ని వినియోగించుకుంటున్నారు. ఆ ప్రాంతంకి వచ్చి వారందరూ కూడా తినడానికి ప్లేస్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి ఇక్కడ మనకి చూసినట్లయితే కనుక అన్న క్యాంటీన్కి సంబంధించి అన్ని ఏర్పాట్లను చేయడం జరిగింది. ఇక్కడ సిబ్బంది కూడా, ఇక్కడ టీం కూడా అంతా కూడా సిద్ధంగా ఉంది. వీరందరూ కూడాను ఎవరైతే టోకెన్ తీసుకుని టిఫిన్ కానీ భోజనం కానీ రాత్రి భోజనం కానీ చేయడానికి వచ్చిన వారందరూ కూడాను ఏర్పాట్లను చేయడానికి ఇక్కడ టీం కూడా రెడీ చేసి పెట్టారని చెప్పొచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలతో ముందుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం అయితే మంగళగిరిలో బస్ స్టాండ్ దగ్గరికి మంత్రివర్యులు Nara Lokesh గారు అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడానికి అయితే విచ్చేశారు. సో ఇక్కడ ముందుగా పూలమాలలు వేసిన తర్వాత అన్న క్యాంటీన్ ప్రారంభించడానికి సిద్ధమవుతున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పాల్గొన్నారు. సో ఇప్పుడు చూసినట్లయితే కనుకను లోకేష్ గారు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు అయితే వేస్తున్నారు. సో అనంతరం ఇక్కడ పూలమాలలు వేసిన వెంటనే ఇక్కడికి మనకి లోపల ఉన్నటువంటి అన్న క్యాంటీన్ ప్రారంభించడానికి అయితే వచ్చే ప్రక్రియ అయితే జరుగుతుంది. సో ముఖ్యంగా మనం చూస్తున్నాము ఇప్పుడు Nara Lokesh గారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మనకి కూడా పూలమాలలు వేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ముఖ్యంగా మనకి రావు గారు అయితే కనుక ఇప్పుడు దీన్ని ప్రధాన పాత్రని చెప్పొచ్చు. ఇక్కడ మన ఈ బస్ స్టాండ్ దగ్గర, ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర అన్న క్యాంటీన్ ప్రారంభానికి దుర్గారావు గారు అయితే ఎంతో ప్రధాన పాత్ర పోషించారని చెప్పొచ్చు. సో ఆయన కూడా పూలమాలలు వేస్తున్నారు ఎన్టీఆర్ విగ్రహానికి. మీరు ఎలా అనిపించింది మీకు?
తీసుకుని బాగా చాలా చాలా సంతోషంగా ఉంది.
ఓకే,
ఏనాడు ఇంత అదృష్టం పొందుతాం అనుకోలేదు. మా మనవాళ్ళతో సహా చాలా హ్యాపీగా ఉందండి.
మొట్టమొదటిగా మీరే తీసుకున్నారు లోకేష్ గారి దగ్గర నుంచి. ఇప్పుడు అంటే ఇప్పుడు వరకు ఎవరు కూడా తీసుకోలేదు, మొట్టమొదటి మీరే తీసుకున్నారు. ఎలా ఆనందంగా ఉంటున్నారు?
అసలు మాటలో చెప్పలేను అనమాట, అంత ఆనందంగా ఉంది.
సరే సరేనా. మంగళగిరిలోని ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి మంత్రి Nara Lokesh గారు అయితే వచ్చేసారు. అయితే వచ్చేసిన వెంటనే ఆయన మా అన్న క్యాంటీన్ ప్రారంభించిన వెంటనే బయట ఉన్నటువంటి వారందరికీ కూడా టిఫిన్, అంటే మొదటిగా ఈరోజు ప్రారంభమైంది టిఫిన్తో కాబట్టి టిఫిన్ తీసుకోవడానికి చాలా మంది అయితే వచ్చారు అన్న క్యాంటీన్ ద్వారా. అయితే ముందుగా ఇక్కడ ఒక బాబు ఉన్నాడు. ముందుగా అంటే లోకేష్ గారు దగ్గరుండి ఈ బాబుని పలకరించి మరీ అడిగారు. లోకేష్ ఏం మాట్లాడారు మీతో?
ఆ?
ఏం అడిగారు నిన్ను?
నా పేరు చెప్పారు.
నీ పేరు చెప్పన్నారా?
ఆ.
ఓకే, చెప్పావు మరి నీ పేరు. ఇంకేమన్నారు?
బిల్లు కడతానన్నా, నేను కడుతుంటే 5 రూపాయలు ఇచ్చి.
5 రూపాయలు కడతానంటే వద్దు నేను కడతానన్నారా? ఓకే, తీసుకున్నావు టిఫిన్ మరి.
ఆ.
ఓకే, ఎలా ఉంది టిఫిన్? పెట్టమ్మ ఒకసారి.
బాగుంది.
బాగుందా? ఓకే, ఇప్పుడు టేస్టీగానే ఉందా?
ఉమ్.
అయితే లోకేష్ గారు మంగళగిరిలోని మొదటి ప్లేట్ ఈ బాబుకే ఇచ్చారు. ఈ బాబుని ఒక్కసారిగా చూసి ముద్దాడి ఆ బాబు టిఫిన్కి 5 రూపాయలు తను కడుతుంటే వద్దు నువ్వు కట్టొద్దు నేను కడతానని చెప్పేసి ఆ లోకేష్ గారు కట్టారు. అదేవిధంగా మొదటి ఫ్యామిలీ వీళ్ళు అనమాట ప్లేట్ తీసుకున్నారు. అమ్మ, మీకు ఎలా అనిపించింది ఏంటి లోకేష్ గారు?
మేము ఎన్టీ రామారావు గారి నుంచి మా నాన్నగారు ఫ్యాన్ అండి. ఆయన వారసత్వం బాగూడదని నేనున్నా. నా తరపున నా మనవాళ్ళు ఉన్నారు. నాకు మగపిల్లలు లేరు, నాకున్నది ఒక ఆడపిల్ల.
అదే అండి.
నా పిల్లకి మగపిల్లలు. నేను వెళ్ళిపోయినాక నా పిల్లలే వారసులు వాటికి, పార్టీకి.
అదే అండి. అంటే మీకు అక్కడ అంతమంది జనం ఉంటే లోకేష్ గారు ముందుగా మిమ్మల్ని పిలిచి అడిగారు కదా, మీకు ఎలా అనిపించింది అండి?
అసలుకి ఈ జన్మలో ఎప్పుడు ఇంత ఆనందం పొందుతాం అనుకోలేదు, అంత ఆనందం పొందాం ఇవాళ.
ఎప్పుడు ముందే ఉంటామయ్యా, ముందు ఎప్పుడు మేమే ఉంటాం. ఎప్పుడు మేము నెట్టుకున్నా సరే మేము ముందుంటాం. మేము ఆయన అంటే ఇష్టం, వాళ్ళ నాన్నగారు అంటే ఇష్టం, రామారావు.
అంటే ఈ అన్న క్యాంటీన్లు తిరిగి పునఃప్రారంభిస్తున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే గత ప్రభుత్వంలో
లేని వాళ్ళకి కడుపు నింపారు, ఎక్కడ పోయారు. మా కుటుంబంలో నా భర్తకు బాగాలేదు. నా భర్త మంచాన్ని పడి సంవత్సరం అయింది. మేము తిండిలేక చాలా బాధలు పడుతున్నాము. ఇవాళ ఈ అన్న క్యాంటీన్ వల్ల మేము 3 పూటలు అన్నం తినగలుగుతాం. ఒకళ్ళతో అంటే మాలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు చెప్పలేం కదా.
అదే అండి.
అది
అందరూ తింటారయ్యా.
అంటే గత ప్రభుత్వంలో మరి అన్న క్యాంటీన్లు మూసేశారు కదా, మరి అప్పుడు మీకేమనిపించింది గత
మేము
అప్పుడు
గడిచిన 5 సంవత్సరాలు?
అందర కడుపులు.
కూడా మేము వెళ్ళి తిన్నామయ్యా, అక్కడ తిన్నాము.
ఓకే,
నాకు 18 ఏళ్ళు వేసి కూడా నా అక్కడ 18 ఏళ్ళ గురించి నేను మాట్లాడాను ఫోన్లో అని, నా 18 ఏళ్ళు కూడా తీసేశాడు ఆయన. ఆయన పేరేంది, జగన్ గారు.
అదేలేండి.
నా డబ్బులు తీసేశాడు 18 ఏళ్ళు నాకు
అయితే ఇది పరిస్థితి. ప్రస్తుతం అయితే కనుక మంగళగిరిలోని ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఓపెన్ అయినటువంటి అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం ఇంకా జరుగుతూనే ఉంది. అయితే మొట్టమొదటిగా Nara Lokesh గారు ఇక్కడికి వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో ప్లేట్ తీసుకోవడానికి వారందరికీ కూడా టిఫిన్ అయితే సప్లై చేశారు. ఇప్పుడు అప్పగించిన తర్వాత ఇంకా లోపల కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ అన్న క్యాంటీన్ తిరిగి పునఃప్రారంభించడంలో గోవాడ దుర్గారావుది ప్రధాన పాత్ర అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన మంగళగిరిలోని ఓల్డ్ బస్ స్టాండ్లోని ఈ అన్న క్యాంటీన్ తిరిగి పునఃప్రారంభించడానికి ఎంతో కృషి చేశారని చెప్తున్నారు. సో ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సో అంటే ఎలా ఫీల్ అవుతున్నారు మీరు అనుకున్నట్టుగానే మళ్ళీ అన్న క్యాంటీన్ తిరిగి పునఃప్రారంభించారు కాబట్టి?
ఒకే ఒక మాట చెప్పారండి, వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ మొత్తం కూలగొట్టిన Nara Lokesh బాబు గారు మంగళగిరి నియోజకవర్గంలో ఆయన సొంత ఖర్చులతో 4 అన్నా క్యాంటీన్ నిర్వహించారండి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట మీద నిలబడినట్టు పేద ప్రజలకి పని చేసుకునే బేల్దారి మేస్త్రీలకి, కూలీలకి చాలా ఉపయోగపడుతుందండి. ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. పేద ప్రజలకి 5 రూపాయలకి టిఫిను, మధ్యాహ్న భోజనం, సాయంత్రం భోజనం కూడా ఏర్పాటు చేయడంలో Nara Lokesh గారి కృషి ఎనలేనిదండి. ప్రజలు ఆ రుణం తీర్చుకుంటున్నారు. అది.
సో అదేవిధంగా చూసినట్లయితే అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను కూడా ఇది రెడ్ బుక్ పరిపాలన అని చెప్పేసి అంటున్నారు. మరి దాని గురించి మీరేమంటారు?
రెడ్ బుక్ పరిపాలన ఏం లేదండి. పని చేయని అధికారులను బదిలీ చేస్తారు అంతే. రెడ్ ప్రతీకారాలు పగలు ఏం లేవు. ఇప్పుడు మా మీద చాలా కేసులు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ మీద ఏం లేదు. పార్టీ ఆఫీస్ పగలు కొట్టిన వాళ్ళ మీద కేసు మామూలుగా ఉంటుంది. అది ఇక మేము దాని లేదండి, ప్రతీకారం మాత్రం లేదు సార్.
ఓకేనండి. అదేవిధంగా ఈ ఓల్డ్ బస్ స్టాండ్లో అన్న క్యాంటీన్ నిర్వహణలో ఇంకా ఎలాంటి చర్యలు చేయబోతున్నారు, ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు ఇంకా?
ఇక అదంతా ఇస్కాన్ వాళ్ళకి ఇచ్చారు కదండి. ఇక వాళ్ళంతా వాళ్ళు డెవలప్ చేస్తారు. మున్సిపాలిటీ ఇస్కాన్ వాళ్ళ ద్వారా డెవలప్ అయ్యిందండి. ఇంకా బాగా మెరుగైన భోజనాలు ఏర్పాటు చేస్తారు.
Thank you so much Durgarao గారు. Thank you అండి, thank you. So ఇది ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్లు అయితే తిరిగి పునఃప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించి ఇక్కడ నుండి తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అరే అట్టయ్యావా?
కెమెరామ్యాన్ ఓంకార్తో విజయ్ రిపోర్టింగ్, మంగళగిరి.